నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. Freedom of expression, freedom of speech, ఈ రెండు పదాల్ని ఉపయోగించుకొని దేశ వ్యతిరేక నినాదాలు చేస్తున్న వాళ్ళను ఏ చట్టాలు ఏమీ చేయలేకపోతున్నాయి. బంగ్లాదేశ్లో హిందువుల మీద మారణ హోమం జరిగిన, భారతదేశంలో లవ్ జిహాద్ పేరు మీద ఆడపిల్లలు ముక్కలు ముక్కలుగా చేసి ఫ్రిడ్జ్లో పెట్టిన, ఏ రోజు రోడ్డు మీదకి రాని కొందరు కుహానాలు ఈరోజు రోడ్డు మీదకి వచ్చి స్వదేశీ వస్తువులను బహిష్కరించమని విదేశాలకు మద్దతుగా ర్యాలీలు చేస్తూ freedom of expression, freedom of speech అని మాట్లాడుతూ ఉంటే చాలా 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 అసహ్యంగా అనిపిస్తోంది. ఇది ఎక్కడో కాదు, hyderabadలో. hyderabadకి సంబంధించి నేను చూపిస్తాను, ఒకసారి మీరు చూడండి.
పాలస్తీనా జాతి విముక్తి పోరాటం వర్ధిల్లాలి.
ప్రజలారా, చూస్తున్నారా? ఈ నరహంతక ఇజ్రాయెల్ నా దేశం పాలస్తీనాను రక్తసిక్తం చేస్తోంది.
పాలస్తీనా లాగా ఊహించుకొని నా దేశం అని చేస్తుంటే ఇజ్రాయెల్ కలిపి జరుగుతున్నట్టు ఇక్కడ మహీంద్రా షోరూమ్ ముందు వీళ్ళిదంతా నాటకం.
పసిపిల్లలు, ఆడవాళ్ళు, ముసలాళ్ళు అని చూడకుండా బాంబులు విసిరి మరీ చంపుతున్నారు.
పసిపిల్లలు, మహిళలు, ముసలి వాళ్ళు అని చూడకుండా బాంబులు విసిరి చంపుతున్నారు. మరి బంగ్లాదేశంలో ఒక ఆడపిల్లను రాక్షసులులాగా 10 మంది మీద పడి అత్యాచారాలు చేసి చంపినప్పుడు బయటకు వచ్చి ఏ నినాదాలు లేవు. అక్కడ బంగ్లాదేశ్లో ఉన్న ఆడవాళ్ళు పసిపిల్లలు, ముసలి వాళ్ళు మనుషులు కాదా? పాకిస్తాన్లో ఆడవాళ్ళు, ముసలి వాళ్ళు, పసిపిల్లలు మనుషులు కాదా?
అబద్ధం! ఇది పచ్చి అబద్ధం. ఈ యుద్ధం అక్టోబర్ 7న మొదలైంది కాదు, 1948 నుంచి.
హాహాహాహా. గాజాలో జరిగేది మత ఘర్షణ కాదు, మానవత్వం కోసం. మరి బంగ్లాదేశ్లో జరిగేది ఏంటి? గాజా మీద చూపించే ప్రేమలో కొంచెమైనా రే మీకు ఇక్కడ తిండి పెడుతున్న భారతదేశం మీద చూపించండి. మ్యూజిక్ వచ్చింది కాబట్టి ఇక్కడ నుంచి తీసేయాలి. నేను అన్న దాంట్లో పడి మ్యూజిక్ వచ్చిన విషయం కూడా మర్చిపోయినా. స్వదేశీ టాటాను, మహీంద్రాను బ్యాన్ చేయాలని, విదేశీ కంపెనీలను కొనాలని పాలస్తీనా బ్యాచ్ బయటికి వచ్చి గాజా మీద ప్రేమ నొలకబోసే ఈ దుర్మార్గులు freedom of expression, freedom of speech అని మాట్లాడుతూ ఉంటారు. అసలు ఈ చట్టాలు వీళ్ళకి పనిచేయవా? ఏ చట్టాలు వీళ్ళని శిక్షించవా? ఒక పక్క నుంచి స్వదేశీ వస్తువులను ప్రోత్సహించాలి, స్వదేశీ వస్తువులను కొనాలి, స్వదేశీ వస్తువులు కొనడం ద్వారా విదేశీ శక్తులకు బుద్ధి చెప్పాలి అని కేంద్ర ప్రభుత్వం ప్రధాని మోదీ పిలుపునిస్తుంటే కాదు అని గాజాలో జరుగుతున్న దానిని సాకుగా చూపించి అసలు గాజాకు ఇజ్రాయిల్కు ఉన్న పూర్తి గొడవ ఏంటి అనే విషయాన్ని కనుమరుగు చేయించేసి ఈరోజు చాలా పక్కా ప్లాన్ ప్రకారం గాజా వంకతోటి స్వదేశీ మార్కెట్కి సంబంధించిన టాటాను మహీంద్రను బ్యాన్ చేయమని చెప్పడానికి వీళ్ళకి ఎంత ధైర్యం ఉండాలి? ఎంత ధైర్యం ఉంటే ఈ దేశద్రోహులు ఒక షోరూమ్ దగ్గర ముందుకెళ్ళి ఇంత పెద్ద ఎత్తున నిర్భయంగా పరాయి దేశం కోసం ఒక డ్రామాతోటి నిరసన చేస్తుండాలి. ఇంత జరుగుతున్నా మన తెలంగాణలో పోలీసులు, ప్రభుత్వాలు అదే హిందువులకో లేకపోతే ఇంకో దానికో వెళ్తే బయటకి రచ్చరచ్చ గొడవలు, నిరుద్యోగులు బయటకు వస్తే అరెస్టులు, ఇలా దేశద్రోహ చర్యలతో ఒక ఆర్టే క్రియేట్ చేస్తూ స్వదేశీ వస్తువులను బ్యాన్ చేయమని చెప్తే ఏం చేయరా? చట్టాలు ఇలాంటి వాళ్ళకి శిక్షలు లేవా? అసలు ఇలాంటి వాళ్ళని ఎలా చూడాలి? కన్న తల్లి మీద ప్రేమ చూపించడం చేత కావట్లేదు, కానీ ఎక్కడో ఉన్నోళ్ళ మీద మీ ప్రేమ లేంది. మీతో కలిసి తిరుగుతున్న ఆడపిల్లల్ని లవ్ జిహాద్ పేరుతోటి ముక్కలు ముక్కలు చేస్తుంటే ఈ మధ్య కాలంలోనే తెలంగాణలో పాకిస్తాన్ వాళ్ళు జొరబడి ఏం చేసిండ్రు? లవ్ జిహాదులు కనబడుతుంటే వాటి మీద ఏనాడైనా మీ ముఖాలు బయటకు వచ్చి చేసినాయా? నిజంగా మీ ప్రేమ దేని మీద, మీ ఫైట్ దేని మీద అర్థం కావట్లేదా ప్రజలకు? మీకు అర్థమైందా? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R voice, R voice political రెండు మన ఛానల్సే అండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్ ఈ ఛానల్కి కొండంత బలం. అలాగే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. అండ్ కొంతకాలం ఆర్ వాయిస్ని ఆర్థికంగా ముందుకు నడిపించే బాధ్యత మీదే. ఆర్థికంగా సహాయం చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.